నమస్తే, welcome to journalist TV news. Khammam జిల్లా అతి చైతన్యవంతమైన ప్రాంతమైన ఊరు కాని ఊరులు పచ్చి పంగనామాలు పెడుతున్నారు. వివిధ వర్గాల అధికారులకు, నాయకులకు తాయిలాలు ఇచ్చి వాయినం సమర్పించి మచ్చిక చేసుకుంటూ కోట్లు దండుకుంటున్నారు. తాజాగా ఖమ్మం జిల్లా కేంద్రానికి అతి సమీపంలో వెలుగు చూసిన అక్రమ వెంచర్ బాగోతం వెనుక కొందరు అధికారులు లోపాయకారి మద్దతు ఉన్నట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జిల్లా నుంచి ముగ్గురు మంత్రులు కేబినెట్ లో ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ప్రజలకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అక్రమాలను అరికట్టాలని వేదికలపై ఆదేశాలు ఇస్తున్నా అవేం పట్టనట్లుగా ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే విధంగా వ్యవహరిస్తున్నారు. స్తంభాద్రి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ పరిధిలో 20 ఎకరాల్లో అక్రమ వెంచర్ వెలిసిన సుడా అధికారులకు చీమ కుట్టినట్లు కూడా లేదు. ఒకవైపు అక్రమ వెంచర్లతో, ఫ్రీ లాంచ్ వెంచర్లతో నష్టం జరుగుతుందని తెలిసినా మన్ను తిన్న పాములా వ్యవహరించారు కొందరు కరెన్సీని నమ్ముకున్న కేటుగాళ్లు. కళ్ల ముందు ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 20 ఎకరాల వెంచర్ ఏర్పాటుకు ఎలాంటి అనుమతులు లేకుండా అక్రమంగా నిర్మాణాలు జరుగుతున్నా నిస్తేజంగా నిర్లక్ష్యంగా ఉన్న అధికారుల తీరుపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. చిన్న చితక అక్రమ వెంచర్లలో డోజర్లతో రాళ్లు తొలగించి కందకాలు తవ్వి పెద్ద తోపులం అంటూ ఫోటోలకు ఫోజులిచ్చే అధికారులు Indo Qatar real estate venture క్షేత్ర 2 అక్రమ వెంచర్ విషయంలో ఎందుకు కుప్పిగంతులు వేస్తున్నారో వారికే తెలియాలి. అనుమతులు లేని అక్రమ లేఅవుట్ క్షేత్ర 2 వెంచర్ అవినీతి నిర్మాణాలపై journalist TV CEO Mareddy Nagender Reddy ground report.
ప్రస్తుతం మనం కొణిజర్ల మండలం అమ్మపాలెం గ్రామ రెవెన్యూ పరిధిలో ఉన్నాం. ప్రస్తుతం మనం చూస్తున్న ఏదైతే క్షేత్ర 2 వెంచర్ ఉందో, ఈ క్షేత్ర 2 వెంచర్ ఇప్పటి వరకు ప్రభుత్వం నుంచి కానీ, సుడా అధికారుల నుంచి కానీ, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ నుంచి కానీ ఎలాంటి అనుమతులు రాకుండా కూడా యథేచ్ఛగా వెంచర్ పనులు నిరాటంకంగా కొనసాగుతాయి. గత నెల రోజుల నుంచి కూడా వెంచర్ ఏదైతే క్షేత్ర 2 సంబంధించిన యాజమాన్యం, Indo Qatar real estate venture సంబంధించిన యాజమాన్యం ఉందో నిబంధనలు ఉల్లంఘించి పూర్తిగా నిర్మాణాలు చేపడుతున్నారని చెప్పవచ్చు. చూస్తే మనం వాస్తవంగా డిటిసిపి అనుమతి లేనిదే, ఎల్పీ నెంబర్ రానిదే ఎట్టి పరిస్థితుల్లోనూ ఒక్క తట్టెడు మట్టైనా పోయకూడదు. ఆ ఏదైతే నాలా కన్వర్షన్ అయిపోయిన తర్వాత ఆ భూమి పూర్తిగా ప్రభుత్వ ఆధీనంలోకి పోయినట్టుగా కమర్షియల్ యాక్టివిటీస్ ఏదైతే ఉన్నాయో దాన్ని కొనసాగించే విధంగా ఉండాలి. ఆ సమయంలో ఏదైతే డిటిసిపి అప్రూవల్ కావచ్చు, లేకపోతే ఎల్పీ నెంబర్ ఏదైనా వచ్చిన తర్వాతనే దానికి సంబంధించిన నియమ నిబంధనల ప్రకారం వెంచర్ స్టార్ట్ చేయాల్సిన బాధ్యత. కానీ ఘనత వహించిన ఖమ్మం జిల్లా అధికారులు పూర్తిగా కళ్ళకు గంతలు కట్టుకొని ప్రస్తుతానికి వెంచర్ల యజమానులకు సహకరిస్తున్నట్టుగా ఆరోపణలు వినొస్తాయి. గత నెల రోజుల నుంచి కూడా చూస్తే మనం చూస్తున్న మొత్తం మీద రోడ్డు ఫార్మేషన్ పూర్తి అయిపోయినాయి, ప్లాటింగ్ పూర్తి అయిపోయింది, డివైడర్లు కూడా కట్టేశారు. అంటే మరో 10-15 రోజులు కనుక పని పూర్తి చేస్తే ఈ రియల్ ఎస్టేట్ వెంచర్ పూర్తిగా పని పూర్తి అయ్యే అవకాశం. వాస్తవంగా ఏదైనా 2 ఎకరాలు, 3 ఎకరాలు లేకపోతే 5 ఎకరాల లోపు కనుక ఏదైనా వెంచర్లు చేస్తే అధికారులు హడావుడి చేసి డోజర్లు పెట్టి రాళ్లను మొత్తం తొలగించేసి కందకాలు కొట్టి మేము అక్రమ వెంచర్లని పూర్తిగా స్వాధీనం చేసుకున్నాం అంటూ బోర్డులు పెట్టే అధికారులు సాక్షాత్తు ఏదైతే SUDA Stambhadri urban development authority vice chairman municipal commissioner Abhishek Agastya నివసిస్తున్న ప్రాంతానికి కూతవేటు దూరంలో ఇంత యథేచ్ఛగా ఉల్లంఘనలు పూర్తిగా ప్రభుత్వ నిబంధనలు ఉల్లంఘించి వెంచర్లు పూర్తి చేస్తున్నా కూడా అధికారులు ఎందుకు మీనమేషాలు లెక్కిస్తున్నారనేది ఒక ప్రధానమైన ఆరోపణ వస్తుంది. ప్రస్తుతానికి మనం క్షేత్ర 2 దగ్గర ఉన్నాం. పక్కనే చూస్తే మాత్రం క్షేత్ర 1లో కూడా ఏదైతే దారి ఉందో ఆ దారిని ఆక్యుపై చేశారని చెప్పేసి సంబంధిత అమ్మపాలెం గ్రామస్తులు కోర్టును ఆశ్రయించారు. వాస్తవంగా నియమ నిబంధనల ప్రకారం చూస్తే ఒకసారి డిటిసిపి అప్రూవల్ తీసుకున్న తర్వాత ఏదైనా సమస్యలు తలెత్తినప్పుడు కానీ ఏదైనా కోర్టు వివాదాలు ఉంటే తిరిగి రెండో వెంచర్కి అనుమతులు ఇవ్వటం సాధ్యం కాదు. అది నిబంధనలు స్పష్టంగా తెలుస్తున్నాయి. కానీ అధికారులు మాత్రం ఎలాంటి నిబంధనలు ఉల్లంఘించినా గతంలో వాటన్నింటినీ తూచంటూ కొత్తగా వెంచర్లకు అనుమతులు ఇచ్చేందుకు సిద్ధమవుతున్నారని చెప్పొచ్చు. తాజాగా ఏదైతే సీఎంఓ ముఖ్యమంత్రి కార్యాలయానికి ఈ క్షేత్ర 2 సంబంధించిన ఫిర్యాదు అనేది గతంలో ధర్మస్థలంలో కూడా పూర్తిగా జాలు కాలువ ఆక్యుపై చేశారు. దాంతోపాటుగా ఏదైతే ఇనాం భూములు ఉన్నాయో ఇనాం భూములకు ఓఆర్సీ లేకుండానే ప్లాట్లు చేశారని చెప్పి ఒక ప్రధానమైన ఆరోపణలు వినవస్తున్నాయి. ఆరోపణల నిజానిజాలు నిగ్గు తేల్చకుండానే అధికారులు క్షేత్ర 1కి అనుమతులు ఇచ్చారు. క్షేత్ర 1లో కూడా డొంకదారి గ్రామస్తులు నిత్యం నడిచే డొంకదారిని ఆక్యుపై చేసి రోడ్లు వేసి పూర్తిగా వాళ్ళ కబంధాస్తాలు పెట్టుకున్నారని చెప్పేసి గ్రామస్తులు ఆరోపించారు. సుమారు 60-70 మంది రైతులు ఇప్పటికే కోర్టును ఆశ్రయించారు. కోర్టు వివాదం అలా కొనసాగుతున్నారని మళ్ళీ క్షేత్ర 2కి ఏదైతే Indo Qatar real estate venture వాళ్ళు ఆ భాగస్వాములు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దరఖాస్తు చేసినా వాస్తవంగా ఒక వెంచర్లో కనుక డిఫాల్ట్ ఉంటే రెండో వెంచర్కి అనుమతి నిరాకరించాల్సిన అధికారులు మాత్రం ఏకపక్షంగా కేవలం కొంతమంది రియల్ ఎస్టేట్ వెంచర్ల ప్రలోభాలకు లోబడి పూర్తిగా వెంచర్లకు అనుమతిస్తున్నట్టుగా స్పష్టమవుతుంది. దీంతో పాటుగా క్షేత్రాలో ఓ ప్రధానమైన ఆరోపణ అంటే 6 నెలల క్రితమే దీన్ని ఫ్రీ లాంచ్గా ఏర్పాటు చేసి పూర్తిగా ఇక్కడ ఉన్న ప్లాట్లు ఏదైతే మనకు కనపడుతున్న ప్లాట్లు ఇంకా పూర్తి కాలేదో ఈ ప్లాట్లను 6 నెలల క్రితమే కాగితాల రూపంలో, అగ్రిమెంట్ రూపంలో అమ్మినట్టుగా ఆరోపణలు వినొస్తే గతంలో హైదరాబాద్ తరహాలో ఫ్రీలాన్స్ వెంచర్లు వేసిన నేపథ్యంలో చాలామంది మోసపోయారు. తాజాగా ఇప్పుడు ఏదైతే క్షేత్ర 2 ఉందో క్షేత్ర 2లో కూడా ఫ్రీలాన్స్ కింద ఏదైతే ప్లాట్ నెంబర్ ఒకవేళ కనుక దీనికి సాంకేతిక సమస్యలు కావచ్చు, గతంలో వెంచర్లు ఇచ్చిన కొన్ని లోటుపాట్లను కనుక అధికారికంగా అధికారులు ముందు పెట్టి కనుక ఈ వెంచర్ అనుమతులు కనుక లేకపోతే ఫ్రీలాన్స్లో కొనుగోలు చేసిన కొనుగోలుదారులు ఎటు వెళ్ళాలి, ఎవరి దగ్గరికి వెళ్ళాలని కూడా ఓ ప్రశ్న ఉత్పన్నమవుతుంది. ఇప్పటికైనా జిల్లా అధికారుల యంత్రాంగం ఏదైతే ఐఏఎస్ అధికారులు కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ కావచ్చు, లేదా సుడా వైస్ చైర్మన్ అభిషేక్ అగస్త్య కావచ్చు, లేదా municipal administration urban development authority సంబంధించిన అధికారులు కావచ్చు, ఎవరైనా సరే సామాన్యులు బలి కాకుండా, సామాన్యులకు అన్యాయం కాకుండా రియల్ ఎస్టేట్ వెంచర్లు కొనసాగే విధంగా చర్యలు తీసుకోవాలి. చిన్న చిన్న వాటి మీద ఏదైతే ఏకపక్షంగా డోజర్లు పెట్టి పూర్తిగా వాటిని వెంచర్లను స్వాధీనం చేసుకున్నామని చెప్పి హడావుడి చేసి పత్రికా ప్రకటన చేసే అధికారులు ఏదైతే క్షేత్ర 2లో అనధికారికంగా పనులు జరుగుతున్నప్పుడు వాటిని ఆపివేసిన నేపథ్యంలో సైన్ బోర్డులు ఏర్పాటు చేయాలి, దీని మీద ప్రచారం నిర్వహించాలి. సుడా ఆధ్వర్యంలో ఇది అక్రమ వెంచర్, దీంట్లో ఎలాంటి అనుమతులు లేవు, దీంట్లో ఎవరైనా కొనుగోలు చేస్తే కొనుగోలుదారే బాధ్యత వహించాలనే ఒక ప్రాపగాండ కూడా చేయాల్సిన బాధ్యత సుడాకు ఉంది. కాబట్టి ఇప్పటికైనా అధికారులు స్పందించాలి. క్షేత్ర 2 సంబంధించిన అక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ వెలికి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. క్షేత్ర 1లో కూడా ఏదైతే డొంకదారులతో కోర్టు వివాదాలు వాటన్నిటి కూడా పరిశీలించాల్సిన అవసరం ఉంది. దాంతోపాటుగా ధర్మస్థలం ఏదైతుందో ఆ ధర్మస్థలంలో ఇప్పటికే జాలు కాలువ ఆక్యుపై చేశారని చెప్పి ఒక ఆరోపణ వస్తుంది. దాంతోపాటుగా ఇనాం భూములు ఓఆర్సీ లేకుండానే ప్లాట్లు చేశారు. ఏదైతే ఆరోపణలు వస్తున్నాయో ఆరోపణలు అన్నిటి మీద విచారణ జరిపించి వాస్తవాలు అవాస్తవాలు అన్నిటి కూడా పూర్తిగా కేంద్రీకరించి ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రజల్ని నష్టపోకుండా చూడాల్సిన బాధ్యత అధికార యంత్రాంగంపై ఉంది. ఇప్పటికైనా జిల్లా అధికార యంత్రాంగం పూర్తిస్థాయిలో స్పందించాలి. ఎందుకంటే ముఖ్యమైన శాఖలు ఏదైతే ఆర్థిక శాఖ మంత్రి కావచ్చు, డిప్యూటీ సీఎం మల్లుభట్టి విక్రమార్క ఖమ్మం జిల్లా సంబంధించిన వ్యక్తి కావడం, దాంతోపాటుగా రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా ఖమ్మం జిల్లా వాస్తవ్యులు కావడం, దాంతోపాటుగా సీనియర్ 40 ఏళ్ళ ఇండస్ట్రీగా ఉన్న తుమ్మల నాగేశ్వరరావు సైతం ఖమ్మం జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అంటే ముగ్గురు మంత్రులు ప్రాతినిధ్యం వహిస్తున్నా ఇంకా అక్రమాలకు రియల్ ఎస్టేట్ వెంచర్ ఏదైతే యాజమాన్యాలు ఉన్నాయో ఇంకా అక్రమాలకు పాల్పడుతున్న నేపథ్యంలో ఇప్పటికైనా మంత్రులు పూర్తి స్థాయిలో దృష్టి కేంద్రీకరించాలి. ప్రజలు అన్యాయం కాకుండా అక్రమాలకు గురి కాకుండా ఉండాలంటే మంత్రులు పూర్తి స్థాయిలో అధికారుల మీద ఒత్తిడి తీసుకొచ్చి జెన్యున్ ఏదైతుందో నిజ నిర్ధారణ చేసి నిజంగా కనుక ఒకవేళ అక్రమాలు జరగకపోతే బాహటంగా వాడికి అనుమతులు ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒకవేళ కనుక అక్రమాలను తెలితే వాళ్ళకి సంబంధించిన యజమానుల మీద కఠిన చర్యలు తీసుకొని లీగల్ పరంగా ఏదైతే చర్యలు తీసుకుంటారో వాటన్నిటి కూడా తీసుకొని సామాన్యులకు నష్టం జరగకుండా చూడాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది.